దేవుని నామములో మా ఆత్మీయులకును అలాగుననే నా తోటి దైవ సేవకులకును ఈ మంగళవారపు ఉదయకాలమున నా శుభములు, దైవాశీర్వాదములు ప్రకటిస్తూ ఉన్నాము. దేవుడు మిమ్మును మీ బిడ్డలను దీవించునుగాక. ఆమెన్. ప్రతిరోజు ఉదయకాల ప్రార్థనలు, ప్రతిరోజు ఉదయకాల వాగ్దానాలు ప్రభు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. కనుక దేవాది దేవుడు మనలను ఎంత ప్రేమిస్తున్నాడో మనము పొందుతున్న వాగ్దానములను ప్రతి సమయమును మనకు సాక్ష్యములుగా ఉన్నవి. అందును బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ, మనము లోకములో ఉన్నాము గనక మనకు ఎన్నో ప్రతికూల పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. కానీ వాటన్నిటిని కూడా మనము ఎదిరించగలిగిన ఏకైక ఆయుధము ప్రార్థన మాత్రమే. ప్రార్థన ద్వారా మనము దేనినైనా జయించగలము, సాధించగలము. గనక ఉదయకాల ప్రార్థనలు, రాత్రికాల ప్రార్థనలో మీరు శ్రద్ధగా పాల్గొంటూ ఉన్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. ఉదయకాలముననే లేచి, పెందలకడనే లేచి ప్రభువుకు ప్రార్థన చేయుట గొప్ప ఆశీర్వాదకరము. ఆ దినమంతా కూడా దేవుని భద్రతను పొందిన వారముగా ఉంటాం. గనుక మీరు ఈ ఉదయకాల ప్రార్థనలో పాల్గొంటున్నందుకు నేను ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దాము. ప్రార్థనతో ఈ దినమును ప్రారంభించుదాము. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు ప్రభు, మా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ నాయన మరొక మంగళవారపు దినము మాకిచ్చినందుకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. దేవా, గడిచిన దినమంతయు రాత్రంతయు మమ్ములను, మా బిడ్డలను, విదేశాలలో ఉన్న వారిని సైతము మీరు కాపాడారు, మంచి నిద్రనిచ్చారు. దేవా, నిద్రలో నాయన ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు వాటిల్లకుండా సహాయం చేశారు. ప్రయాణములలో కూడా తోడుగా ఉన్నారు. అపవాది ఆలోచనల నుంచి తప్పించినందుకై స్తోత్రాలు. ఈ ఉదయకాల ప్రార్థనలో మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాము. మహిమ కలిగిన మా తండ్రి, ఈ ఉదయమును నాయన మేము ప్రార్థనతో ప్రారంభిస్తుండగా ఈ దినమంతయు మీ సన్నిధి నాతో మాతో ఉంచి మహిమ కలిగిన మా తండ్రి మమ్మల్ని నడిపించండి. పాపపు ఆలోచనలలో నుండి కాపాడండి, పాపపు తలంపుల నుంచి కాపాడండి. వాక్యానికి విరోధమైనటువంటి క్రియలు మేము ఏమీ చేయకుండా దేవా మీ కృపచొప్పున మమ్మను నడిపించండి. భయము, భక్తి, వణుకువ కలిగి నాయన మేము మీ యందు జీవించుటకు, మీకు సాక్షులముగా జీవించుటకు సహాయం చేయండి. నాయన ఆయా ఉద్యోగ వృత్తిలో ఉన్నటువంటి ఒక్కొక్క బిడ్డను, ప్రతి ఒక్క బిడ్డను దీవించమని కోరుకుంటూ ఉన్నాను.
ఎందరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటున్నారో వారి ప్రయత్నాలకు యేసునామమున గొప్ప మేలు కలుగునుగాక. అంతేకాకుండా ఎంతమంది ప్రభు మరి సంతానము కొరకు ఎదురు చూస్తున్నారు, వివాహము కొరకు ఎదురు చూస్తున్నారు, వారి జీవితంలో కూడా మీరు కార్యములు జరిగించండి. అప్పుల బాధలతో సతమతమవుతున్న వారికి అప్పుల బాధ నుంచి విడుదల కలుగునుగాక అని ప్రకటిస్తున్నాము. దీర్ఘకాలిక జబ్బులతో బాధపడుతున్న వారికి సహాయము చేసి స్వస్థతనివ్వండి. బీపీతోనూ, షుగర్తో, థైరాయిడ్తో, కిడ్నీ ప్రాబ్లంతో, బ్రెయిన్ స్ట్రోక్తో, హార్ట్ స్ట్రోక్తో, నరాల బలహీనత, మోకాళ్ల బలహీనత, అరికాలి మంటలు, దేవా కంటి చూపు సమస్యతో, చెవి వినికిడి సమస్యతో బాధపడుతున్న వారికి స్వస్థత కలుగును గాక అని ప్రార్థిస్తున్నాము. స్త్రీలకు సంభవించుచున్నటువంటి వ్యాధులకు యేసు నామమున నివారణ, స్వస్థత కలుగును గాక. దేవా వైద్య వృత్తిలో ఉన్న మా ఆత్మీయులందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి. వారి చేతి పనులు నైనా వారి ఎవరిని ముట్టుతారో, ఏ పేషెంట్ను ముట్టినా అక్కడ యేసు నామమున స్వస్థత కార్యము జరుగునుగాక. ప్రతికూల పరిస్థితులను అనుకూలముగా మార్చమని కోరుతున్నాను. దయగల మా తండ్రి, మేము లోకములో ఉన్నాము గనక లోకము మమ్మను మోసము చేయకుండా మేము కూడా మోసపూరితమైన ఆలోచనలు, దేవా మోసపూరితమైనటువంటి తలంపులు, మోసపూరితమైనటువంటి క్రియలు చేస్తున్నటువంటి వారి విషయంలో మేము నాయన మీరు సెలవిచ్చినట్లుగా పాము వలె వివేకము కలిగి పావురము వలె నిష్కపటులై ఉండుడి అన్నట్లుగా ఉండుటకు అనుమతించమని కోరుతూ ఉంటున్నాను. తండ్రి మీకే స్తోత్రాలు. కాలేజీలకు వెళుతున్న బిడ్డలు చక్కగా చదువుకోవడానికి యవనస్తులను బలపరచండి. కుడికైనను ఎడమకైనను తొలగిపోకుండా, ప్రేమ పేరట చదువులను పాడు చేసుకొనకుండా, భవిష్యత్తును పాడు చేసుకొనకుండా చక్కగా చదువుకొనడానికి, తల్లిదండ్రుల ఆశలు కలలు నెరవేర్చడానికి సహాయం చేయండి. అనేక మంది అపవాది చేత పట్టుబడ్డ యవనస్తులు, యవనస్తురాండ్లు తమ జీవితాలు చేతులారా పాడు చేసుకుంటూ ఉన్నారు. అట్టి వారిని సైతము దర్శించమని ఈ ఉదయకాలమున ప్రార్థన చేస్తుంటున్నాను. దేవా, మీరు జ్ఞాపకం చేసుకొని యవ్వనస్తులను దర్శిస్తే ఆ యవ్వనస్తుల జీవితాలు బాగుపడ్డప్పుడు తల్లిదండ్రులు ఎంతో సంతోషిస్తారు. త్రాగుడు బోతు భర్తల విషయంలో భార్యలు ఎంతో వేదన చెందుతున్నారు. అట్టి తాగుడుబోతు భర్తలను, జూదగాండ్లను, అబద్ధికులను, దొంగలను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అంతేకాకుండా మంచి భర్తలకు చెప్పిన మాట వినని భార్యలు, మొండి ఘటములైనటువంటి వారు కూడా లేకపోలేదు. అలాంటి వారిని కూడా దయతో దర్శించండి, మార్చండి. కుటుంబాలలో నెమ్మదిని, సమాధానమును, ఐక్యతను, మీ సహవాసమును అనుగ్రహించమని కోరుతూ ఉంటున్నాను. అయినా వృద్ధులైనటువంటి పెద్ద వయసులో ఉన్న వారికి మంచి ఆరోగ్యములనివ్వండి. అనాథలను దర్శించండి, దీవించండి. విధవరాండ్లను, వారి బిడ్డలను దీవించండి. అయినా వారికి అవసరమైన వాటిని సమకూర్చమని, ప్రార్థన చేస్తుంటున్నాను తండ్రి, మీకే స్తోత్రాలు. మరి స్కూలుకు వెళుతున్న చిన్నారి బిడ్డలను సైతము వారు వెళుతూ వస్తున్నటువంటి బస్సెస్ ఏవైతే ఉన్నాయో బస్సులు అయినా వాటి ప్రమాదముల నుంచి బిడ్డలను కాపాడమని కోరుతుంటున్నాను. అకాల మరణాలను ఆయన మీరు జ్ఞాపకం చేసుకొని ఆపమని వేడుకుంటున్నాము తండ్రి. మీ చిత్తమైతే అకాల మరణాలు నాయన జరగకుండా సంభవించకుండా సహాయం చేయండి. ఇప్పటికే ఎంతోమంది నాయన ఈ లోకాన్ని విడిచారు. ఈ లోకాన్ని విడిచినటువంటి వారి కుటుంబాలలో ఆదరణ, నెమ్మది, ఓదార్పును దయచేయమని కోరుతున్నాను. ఆస్తుల కొరకు తల్లిదండ్రులను కరతెరిచే తనయులు తనయురాండ్లు కూడా ఉన్నారు. అలాంటి వారికి బుద్ధి వచ్చినట్లుగా మనోనేత్రములు తెరవబడునుగాక. జైళ్ళలో మగ్గుతున్నటువంటి వారు నాయన క్షణికావేశము చేత చేసిన పొరపాట్లను తలంచుకొని ఎందరైతే జైళ్ళలో ప్రభు మరి పశ్చాత్తాపడుతున్నారో అట్టి వారికి దేవా మీ కృప చూపించి విడుదల, రక్షణ, మారు మనసు, పశ్చాత్తాపము వారికి అనుగ్రహించమని కోరుకుంటూ ఉన్నాను. నా తండ్రి, ఏనాడు నా ప్రార్థన మీరు త్రోసివేయలేదు, సహాయం చేయండి. మా సొంత ఊరిలో మా నాన్నగారికి మిలిటరీ వారు ఇచ్చిన పొలములో ఆయన ఆ పొలము గురించి మేము ఎంతో పోరాడుతున్నాము. దానిని వేరే వారు దౌర్జన్యంగా పండించుకుంటూ ఉన్నారని విని ఎంతో బాధపడుతున్నాం. పొలం విషయంలో మీరు మాకు సహాయం చేయమని కోరుకుంటూ ఉన్నాను. దేవా, ఈ విధంగా పొలము తగాదాలలో ఉన్నటువంటి వారు, ఆస్తి తగాదాలలో ఉండిపోయినటువంటి వారిని సైతము దర్శించండి తండ్రి. కృప చూపించి మీ కార్యాలు జరిగించండి నాయన. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ మా దేశమును బాగు చేయండి, స్వస్థపరచండి, ప్రపంచ దేశాలను దీవించండి. దయగలిగిన దేవా, మాపై మీరుంచిన నాయకులను దర్శించండి, పాలకులను దర్శించండి, వారికి రక్షణని ఇవ్వమని ప్రార్థిస్తున్నాం. మా దేశంలోని ప్రతి రాష్ట్రమును మీరు బాగు చేయుదురుగాక, ప్రతి రాష్ట్రము రక్షింపబడునుగాక అని యేసునామములో ప్రకటిస్తున్నాము. ఈ దినమంతయు మీ దీవెనల చేత నడిపించండి. ఉద్యోగాలకు వస్తూ వెళుతున్నప్పుడు ప్రయాణాలలో ఉన్న బిడ్డలకు మీ భద్రతను అనుగ్రహించి మహిమా ఘనత పొందుకొనమని విదేశాలలో ఉన్న మా ఆత్మీయ బిడ్డలను ప్రత్యేకముగా నేను ఈ ఉదయకాలమున ప్రార్థిస్తున్నాము. వారిని దీవించండి, కుటుంబాలను ఆశీర్వదించి మమ్మలను మీ చేతులకు అప్పగిస్తుండగా మీ కృపచేత నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముని సన్నిధి మనకెల్లరికీ సదా తోడై ఉండునుగాక. Amen, amen. May God bless you. శుభోదయం. ప్రభునందు ప్రియమైన వారలారా, దేవుని సంతోషపరచగలవానికి కొన్ని వాగ్దానాలు ఉన్నాయి. అవేంటో మనము చూద్దాం. ఒకటి, దేవుని సంతోషపరచగల వారికి వారి శత్రువులను వారికి మిత్రులుగా చేస్తాడు. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 7వ వచనం ప్రకారము. రెండు, వారి ప్రార్థనలకు జవాబు దొరుకుతుంది.
దేవుని సంతోషపరచగల వారి ప్రార్థనలకు దేవుడు జవాబిస్తాడు. యోహాను గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 2వ వచనం ప్రకారము, ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును అని వ్రాయబడి ఉంది. కనుక దేవుని సంతోషపరిచే వారికి రెండవ వాగ్దానం ఏంటంటే వారి ప్రార్థనలకు జవాబు దొరుకుతుంది. ఇక మూడవదిగా దేవుని సంతోషపరచగల వారికి ఇవ్వబడిన వాగ్దానము, వారి పేర్లు నిత్యమైనవిగా ఉండిపోతాయి. వారి పేర్లు నిత్యము దేవుని సన్నిధిలో ఉంటాయి. యెషయా గ్రంథము 56వ అధ్యాయము 4-5 వచనాలు గమనించగలిగితే, నాకిష్టమైన వాటిని కోరుకొనుచు కొట్టివేయబడని నిత్యమైన పేరు వారికి పెట్టుచున్నాను అంటాడు. నిత్యమైన పేరు, కొట్టివేయబడని నిత్యమైన పేరు వారికి పెట్టుచున్నాను అంటాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుడు ఎవరిని కోరుకుంటాడో వారికి ఈ వాగ్దానాలు ఇవ్వబడ్డాయి. ఎందుకు దేవుడు వారిని కోరుకుంటాడంటే వారు దేవుని సంతోషపరిచేవారు. ఈరోజు నీవును నీ ఇంటివారు, నీ బిడ్డలు దేవుని సంతోషపరిచే పరిచర్య చేయుచున్నారు. దేవుని సంతోషపరిచే విధముగా మీరు సాక్ష్యము కలిగి ఉన్నారు గనుక దేవుడు మీ జీవితంలో తాను అనుకున్నది నెరవేర్చడానికి శక్తిమంతుడు, సమర్థుడై ఉన్నాడు. గనక ఈ విషయాన్ని మనము గమనించాలి. దేవుని సంతోషపరచగల వారికి మూడు వాగ్దానాలు. ఒకటి, వారి శత్రువులను వారికి మిత్రులుగా చేస్తాడు. రెండు, వారి ప్రార్థనలకు గొప్ప జవాబును అనుగ్రహిస్తాడు. మూడు, వారి పేర్లు కొట్టివేయబడిన నిత్యమైన పేర్లుగా ఉండిపోతాయి. అట్టి కృప దేవుడు మన బిడ్డలకును మనకును సదా తోడై ఉంచునుగాక. మనము కూడా బ్రతికిన కాలమంతా దేవుని సంతోషపరచే వారముగా ఉందుముగాక. Amen. May God bless you. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఈ ఉదయకాల ప్రార్థనలు, రాత్రికాల ప్రార్థనలు, దేవుని వాగ్దానములు మీరు ఇతరులకు షేర్ చేసి వారు కూడా ఆత్మీయంగా బలపడే విధంగా ప్రోత్సాహకరంగా ఉండండి. తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.